జేసీబీలు పెట్టి, ట్రాక్టర్లు పెట్టి, తహసీల్దార్ అమ్మిడిచేది, ఆర్ఐ గారు, సర్వేర్ గారు, మండల సర్వేర్ గారు, ఈ ఊర్లో నాయకులందరూ కలిసి కందిపల్లి మధు, కందిపల్లి రామానాయుడు, తమ్ముడు వెంకటేశ్వరు, లింగంగుంట యానాదయ్య, బెల్లంకొండ వెంకయ్య, తర్వాత వచ్చేసి ఇంకో మనిషి గొడ్డిపేట రవీంద్ర, వీళ్ళు బలమైన వ్యక్తులు అందరినీ మూకముడుగా గుంపులుగా చేసుకొని మన సిఐ గారిని తీసుకొచ్చాడు పెట్టుకొని నన్ను పొలం లేక రానికుండా యథేచ్ఛగా వాళ్ళు వాళ్ళ సొంత ల్యాండ్ లాగా రోడ్లు పగలు కొట్టేసుకుని వేసుకుంటా ఉంటే ఇప్పుడు జరుగుతుంది వరకు. ఎవరు చెప్పాలా, ఏం చేయాలా, ఎవరు చెప్పినా అధికారులు చెప్తే ఆర్డర్ వేస్తారు, ఆర్డర్ వస్తారు. వాళ్ళు తప్పుదా రాసి మళ్ళీ అధికారులు పంపిస్తే ఇది కరెక్టే కదా అని అధికారులు గమ్ముకైపోతున్నారు. నేను గౌరవ హైకోర్టులో ఆర్డర్ పొంది కూడా ఉన్నాను.
స్టే తీసుకో.
నా పొలంలోకి ల్యాండ్ వాళ్ళని ఇబ్బంది పెట్టద్దని కూడా ఆర్డర్ పాస్ చేసినాడు. అయినా కానీ ఆయన తప్పు తప్పటి ఇప్పుడు చేస్తూ ఉన్నాడు, నాకు రోడ్డు వేస్తూ ఉన్నాడు నా పొలంలో. 4 లక్షలు ఇప్పుడు నష్టం నాకు. వ్యవసాయం చేసుకోవాలా, నవంబర్లో నారులు పోసుకోవాలి నేను. నన్ను పొలంలోకి రానీరు, నాకు ట్రాక్టర్ రానీరు, నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు ఈ పేర్లు గల వ్యక్తులు.
ఇప్పుడు మీకు ఏం కావాలో చెప్పండి బ్రదర్.
మీకేం కావాలి చెప్పండి అన్న.
నాకు కావాల్సింది ఏంటంటే నా పొలాన్ని వాళ్ళు సదును ఆ పనులు చేయకుండా ఆపేసి నా ల్యాండ్ నాకు ఎట్ట అప్పగిచ్చేసి వాళ్ళకి ఏడ దారి ఉందో దాన్ని తీసుకొని పోతే వాళ్ళకి నాకు ఏం తుగ్గులు తంటాలు లేకుండా ప్రశాంతంగా నా జీవితం నేను గడుపుకుంటా.
న్యాయం కావాలా?
మీ పట్టా పొలంలో కాకుండా రెవెన్యూ రికార్డు ప్రకారంగా బకాయిసి ఉంటుంది.
రెవెన్యూ రికార్డు ప్రకారం వెళ్ళిపోమని చెప్పి పోతే నేను ఆనందంగా ఉంటా, నాకు వ్యవసాయం చేసుకుంటా, నా జీవితం గడుపుకుంటా.
గ్రామ కంట కేటాయించాలి.
అదే నాకు కావాల్సింది.
అది కాకుండా.
వాళ్ళకి కావాల్సిన ప్లాన్లో ఉన్న దాన్ని తీసుకొని వెళ్ళిపోతే నాకు ఎలాంటి రిస్కులు లేదు, ఎలాంటి గొడవలు లేదు.
సబ్ జైల్లో దాకా.
చేశారు. మొత్తం పొలం మొత్తం డ్యామేజ్ చేశారు.
ఏ అధికారి వచ్చి ఎంక్వైరీ చేసినా నేను తప్పుగా చేసి.